Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
శ్రీహరి గారితో మీరు తర్వాత సినిమాలు చేశారు. నేను ఆ సినిమాల ప్రస్తావనకు వస్తాను. అయితే మీరు ఆయన కెరీర్ స్టార్టింగ్ లో చూశారు కాబట్టి ఆయన మీద ఒక ముద్ర ఉండేది, చాలా మొరటు మనిషి, అండ్ బయట కూడా ఎవరికన్నా సాయం అని వస్తే వాళ్ళకి సెటిల్మెంట్ చేస్తూ అండగా నిలబడేవారు అని చెప్పేసి ఇట్లాంటి ఒక టాక్ ఉండేది. మంచి మంచి టాకే ఉంది ఆయన మీద. అయితే ఆ రియల్గా ఎలా ఉండేవారు ఆయన, ఆయన పరిచయాలు కానీ ఆయన లైఫ్ స్టైల్ కానీ ఎలా ఉండేది?
అంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన హైదరాబాద్ కల్చర్లో ఉన్నాడండి. ఈ రెజ్లింగ్లోనూ తర్వాత ఈ పహల్వాన్లతో తిరుగుతుండేవాడు అంటున్నాను. ఆయన ఇదిగా బాడీ బిల్డర్ కదండి, ఆ ఫ్రెండ్స్ అంతా ఉండేవారండి ఆయనకి. అప్పుడు ఎలా ఉంటుందంటే ఒక మన యూసఫ్ కూడా బాడీ బిల్డర్ అనుకోండి, ఆయన శ్రీశైలం యాదవ్ అండి, ఆయన మంచి బాడీ బిల్డర్ ఉండేవాడు. పహల్వాన్ పహల్వాన్ అంటారు. పహల్వాన్ అంటే నాయకుడిని అర్థం అండి. ఆ నాయకుడిని లోకల్ నాయకుడిని చేసేసేవారు. అలాగే ఒక విజయ్ కుమార్ ఉండేవాడు అండి పంజాగుట్టలో, విజయ్ కుమార్ యాదవ్ అని, ఆయన పహిల్వాన్ అంటే వీళ్ళందరూ ఈయన ఫ్రెండ్స్ అండి. అంటే ఫ్రెండ్స్ అంటే వీళ్ళందరూ జిమ్కి వెళ్ళడం ఇవన్నీ చేయడం అండి. అలాగే ఈయన షూటింగ్ అన్నప్పుడు వాళ్ళందరూ వస్తుండేవారండి, అందరూ సరదాగా మాట్లాడుతుండేవారు. తర్వాత చాలా మంచి మనిషి అండి అతను. ఎవరికన్నా ఏ కష్టం వచ్చినా అది లైట్ మ్యాన్ అవ్వచ్చు, ప్రొడక్షన్ బాయ్ అవ్వచ్చు, లేకపోతే ఒక డైరెక్టర్ అవ్వచ్చు, లేకపోతే హీరో అవ్వచ్చు, ఏదైనా సరే చక్కగా కూర్చుని మాట్లాడుకుని డీల్ చేసేవాడు. డీల్ చేసి ఎవరికి ఏ కష్టం లేకుండా చేసేవాడు. తర్వాత అతనికి గుప్తదానాలు బాగా చేసేవాడు.
శ్రీహరి గారు
ఎవరైనా ఏదైనా వస్తే తీసుకుని ఉంచుకో, మళ్ళీ ఎవరికి చెప్పొద్దు అనమాట. నేను అంటే వద్దు పాపం చెప్పొద్దు, వద్దు పాపం అతను ఇది ఉన్నవాడు, కొంచెం ఆత్మాభిమానం ఉన్నవాడు, మనం ఇచ్చామని తెలిస్తే మళ్ళీ ఏదో బయట ఏదో అనుకుంటారు కదా, శ్రీహరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటే అది వద్దు, అలా ఉండకూడదు అని చెప్పి బాగా చేసేవాడు,
అంటే కష్టంలో ఉండేవాడి అవసరం తీర్చడమే కాదు, వాడి గౌరవం కూడా కాపాడేవారు.
గౌరవం కాపాడేవాడు అండి. అలాగే అతని దృష్టిలో అతను మంచి వర్కరు, లేకపోతే అతను మంచి టాలెంట్ ఉన్నవాడు అనిపిస్తే అతను రైటర్ ఉన్నవండి, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నవండి, లేకపోతే ఏదైనా సరే వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు.
సూపర్.
ఇప్పుడు మన దేవి ప్రసాద్ ఉన్నాడు డైరెక్టర్ అండి, ఆయన ఫస్ట్ డైరెక్షన్ ఇచ్చింది ఆయనే అండి అవకాశం.
అవును, మన
బట్ ఆ సినిమా రిలీజ్ అవ్వలేదు అనుకున్నా.
కోడి రామకృష్ణ గారి దగ్గర చేసిన అసిస్టెంట్.
అదే ఇప్పుడు మన యాక్టర్గా బిజీ అయిపోయాడు కానీ ఆయన దేవి గారు ఆయన.
అవును, ఇప్పుడు అవును.
అలా చాలామంది డైరెక్టర్లు ఆయన పరిచయం చేశాడు.
సూపర్.
అలాగే గ్యాప్ ఉన్న పలానా డైరెక్టర్ గ్యాప్ ఉంది, మంచి డైరెక్టర్ గ్యాప్ ఉందని తెలిసింది అనుకోండి, మంచి డైరెక్టర్ అంటే చాలు పిలిచేవాడు. అతను హిట్లు ఫ్లాపులతో పనిచేసి పెట్టుకున్నాడు కదండి, చేసేవాడు.
అంటే శ్రీహరి గారి గురించి మాట్లాడుతూ ఉంటే టైం తెలీదు, బట్ మీకు ఇంకా జర్నీ చాలా పెద్దది కాబట్టి.
ఒక రామానాయుడు గారి గురించి కానీ లేకపోతే ఒక శ్రీహరి గారి గురించి కానీ మనం మాట్లాడకుండా మొదలు పెట్టామనుకోండి రోజులు రోజులు ఉంటుంది సార్. నా దగ్గర అంత మ్యాటర్ వాళ్ళతో అంటే ఏం చేయాలంటే నాకు వాళ్ళతో అంత బాండింగ్ అండి.
అవును, అందుకే నా దగ్గర కూడా క్వశ్చన్స్ అయిపోవట్లేదు. లాస్ట్ క్వశ్చన్, అయోధ్య రామయ్య సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి ఆయన కూడా ప్రొడ్యూసర్గా చేశారని చెప్పి విన్నాను. ఆ సినిమాలో తన షేరు మిగిలిన డబ్బులతో ఇప్పుడు ఉండే ఇల్లు కొన్నారు. ఇండస్ట్రీలో ఎవరు వచ్చినా సరే ఇది మహేష్ ఇల్లు, ఇది మహేష్ ఇల్లు అని చెప్పేవారట.
అవునండి, ఎందుకంటే ఆ ఇల్లు గృహప్రవేశం రోజు అండి, ప్రెస్ వాళ్ళందరూ వచ్చారు, అందరూ కూడా చెప్పారు, ఇగో ఇగో ఈ డైరెక్టరే మీరు అన్నారు. దానికి ఒక స్టోరీ ఉంది సార్ ఆ ఇంటికి కూడా అండి. నేను ప్రేయసి రావే సినిమా చేస్తున్న టైంలో ఆయన డైరెక్టర్ సాగర్ గారి సినిమా ఒక సినిమా ఉండేదండి. ఆ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు నా ఇంట్లో ఆయన డేట్స్ కోసం ఊరిని కలవడం కోసం వెళ్ళా.
ఓకే
శ్రీహరి గారు ఉంటున్న ఇల్లు షూటింగ్లు ఇచ్చేవారు అంట. ఇల్లు ఎవరిదో ఇల్లు అది.
ఓకే ఓకే
అంటే భలే ఉంది బాబా ఇల్లు, ఎప్పుడన్నా మనం ఇల్లు కొనగలదంటే ఇటువంటి ఇల్లు కట్టగలమంటా అని అన్నాడు నాతోటి.
ఎప్పుడు స్టార్టింగ్లో?
నేను ప్రేయసి రావే డేట్లు అడగడానికి వెళ్ళినప్పుడు ఆయన సినిమా అంటే ఇది సాగర్ గారి సినిమా సార్, డైరెక్టర్ సుమన్ గారి హీరో అండి.
ఓకే.
ఆ సినిమా షూటింగ్ జరుగుతుందండి. ఏమో నువ్వే కొనొచ్చేమో కదా బాబు, దాని ఏముంది, 2-3 సినిమాలు టప్ టప్ ఇట్లు పడితే ఏముంది టప్పుని కొంటావు అంటే, ఆ కోర్టు ఎంత ఉంటుంది ఇది అన్నాడు, కోటిన్నర ఎంత ఉంటుంది అన్నాడు. ఏముంది నీకు లెక్క ఏముంటుంది అంటే డబ్బులు వస్తే నీకు తెలియదు కదా అన్న. అదే మాట నాకు చాలా నువ్వు అన్నాయి మహేష్ ఆ రోజు బాబాయ్, అదే ఇల్లు కొని పడదబ్బా మనం, నా మైండ్లో అలా ఉండిపోయింది, మనం అనుకున్న టైం అలాగే అనుకుంటా. అది కూడా నీ సినిమా డబ్బులతోటి నువ్వు డైరెక్ట్ చేసిన సినిమా, ఆ సినిమా ఆయన ప్రొడ్యూసర్ అండి, అయోధ్య రామయ్య అండి. వేరే ఆయన ఉన్న ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన తక్కువ పార్ట్నర్, ఈయన షేర్ ఎక్కువ ఉండింది.
సూపర్ కదా.
అయ్యో సార్ నాకు అది అయ్యి అనిపిస్తుంటే ఒకసారి తదాస్తు దేవతలు ఉన్నారేమో అనిపిస్తుంటుంది. మేము అనుకున్నాం కరెక్ట్గా వాళ్ళు దీవించారు అనుగ్రహాలు.
అంటే ఒక రోడ్డు మీద నిలబడి ఒక ఇల్లు చూసి ఇలాంటి ఇల్లు కొనగలను అనుకున్న ఇల్లే కొనేశారు.
అంటే ఆ ఇంట్లో షూటింగ్ అండి, ఆ ఇంట్లో ఉన్నాను హాల్లో అండి, ఆ ఇంట్లో హాల్లో షూటింగ్ చేస్తే ఆయన కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు మాట్లాడిన మాటలు డిస్కషన్ ఉంటుంది.
అండ్ ఫైనల్గా అంటే ఇంకొక క్వశ్చనే శ్రీహరి గారి గురించి. ఈ మధ్యకాలంలో వాళ్ళ వైఫ్ డిస్కో శాంతి గారు ఇంటర్వ్యూకి వచ్చారు. మా ఆయన చనిపోవడానికి కారణం చుట్టూ ఉన్న స్నేహితులే, ఆయనకి ఆరోగ్యం బాగలేదని తెలిసినా సరే వాళ్ళు ఆయన్ని మిగతా పార్టీలకు కానీ మిగతా అలవాట్లకు కానీ దూరంగా ఉంచలేదు. వాళ్ళు ఆయన్ని అలవాటు చేసి దానికి వ్యసనం చేసేసి ఆయన చనిపోవడానికి కారణం చుట్టూ ఉన్న స్నేహితులే కారణమయ్యారు, ఆయన డాక్టర్ల తప్పు కూడా కారణం అని చెప్పేసి ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఆ టైంలో శ్రీహరి గారు చనిపోయిన టైంలో మీరు ఆయన టచ్లో ఉన్నారా? అసలు శ్రీహరి గారి మరణం చుట్టూ ఏం జరిగింది?
అంటే సార్ పాపం ఆయన హెల్త్ ఎప్పుడు పట్టించుకోలేదు సార్. అంటే ఇప్పుడు తన బాడీ బాగా గట్టిగా ఉండేది కదా సార్, అలా ఉండేవాడు కదా. అటువంటిది నేను ఒకరోజు నైట్ ఆయన మగధీర సినిమా అండి, మగధీర సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందండి. అయిన తర్వాత చాలా ఆయనకి ఎనలేని పేరు తీసుకొచ్చింది నా పేరు మగధీర సినిమా. ఆయనకి అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఆయన రేంజ్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది, కోటి రూపాయలు పైగా తీసుకెళ్ళిపోయిందండి.
అవును అవును.
ఆ టైంలో ఆయన నేను కలిసి డిస్కస్ చేస్తున్న వేరే సినిమా అంటే వేరే ఒక gang, mafia gang backdrop cinema చేద్దాం అని ఒక ఇంగ్లీష్ పిక్చర్ ఒకటి ఉందంటే దాన్ని ఇన్స్పిరేషన్గా అనుకుని డిస్కస్ చేస్తుంటుండేవాళ్ళం. చేస్తుంటే నైట్ నేను 12 1 గంట వరకు ఉండేవాడిని. ఆ రోజు ఆయన బాగా డ్రింక్ చేస్తున్నారు. దాంట్లో తీసుకున్న డైలీ అలవాటు అండి, తీసుకుని సడన్గా వామిటింగ్ అయిందండి
శ్రీహరి గారికి.
ఆ వామిటింగ్ వేరే కలర్లో వచ్చింది. తర్వాత ఇంకా ఆయన నైట్ పడుకున్నాడు. ఇంకా నేను వెళ్ళిపోయాను, డిస్కషన్ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తే ఆయన కొంచెం లివర్
బ్లడ్ అది వామిటింగ్
అది ఒక టైపు పసర్లా పడింది అంటది.
ఓకే.
నెక్స్ట్ ఆయన టెస్టులు చేయించుకుంటే కొంచెం లివర్ డ్యామేజ్ అయిందని అన్నారు. ఆ విషయం నాకు తప్ప ఇంకెవరికి చెప్పలేదండి నేను. బాబా ఇలా ఇలా అన్నారు, పెద్ద దీనికి టెన్షన్ పడాల్సిన పని లేదు అని చెప్పి ఆయన కేరళ వెళ్ళి కేరళలో ట్రీట్మెంట్ చేయించుకున్నారు. కేరళ ట్రీట్మెంట్ చేయించుకున్నారండి. మీకు ఒక సినిమా డాన్స్ సీన్ అని ఒక సినిమా ఉంటుందండి, మీకు దాంట్లో ఆ వేరియేషన్ కనబడుతుందండి.
అవును.
ఒక షెడ్యూల్ అంతా బాగుంటుందండి, నెక్స్ట్ షెడ్యూల్ వేరే దాంట్లో చూసేటప్పటికి సన్నగా ఉంటాడు. కేరళ వెళ్తాడికి ఏంది, కేరళ ట్రీట్మెంట్ చేయించుకున్నారు ఆయన, మొత్తం ఒకేసారి ఒక 20 కేజీలు డ్రాప్ అయిపోయాడు. నేను డ్రాప్ అయిపోయాడు. అయినా కూడా బాగుంది బాగుంది అంటుంటాడు తప్పితే ఆయన ఏంటంటే దాచిపెట్టుకున్నాడండి ఆయన హెల్త్ విషయం దాచిపెట్టిన, అంటే ఆయన ఒంట్లో బాగోపోయినా బాగున్నట్టు చేసుకున్నాడు అందరి దగ్గర.
ఓకే.
రెండోది ఆవిడ శాంతి గారు చెప్పారు కదా, ఆయన ఎవరు పిలిచినా కూడా వెళ్తుంటాడు అంట. అది పార్టీ అవ్వచ్చు, లేకపోతే పెళ్ళి అవ్వచ్చు, చావు అవ్వచ్చు, ఏదైనా సరే అతను ఎవరు ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరు పరిచయం లేకపోయినా అన్న నేను ఇలాగ పలానా షాప్ ఓపెనింగ్ చేసి పెట్టుకున్నాను అన్న, మీరు వస్తే బాగుంటుంది ఇది ఇచ్చారు వచ్చేవాడు. ఆ రోజు గ్యాప్ ఉందనుకోండి, వస్తాను తమ్ముడు అని వాడు అడిగేవాడు మేనేజర్ని, ఏమైనా షూటింగ్ ఉందంటే లేదంటే వచ్చేవాడు అండి. అలాగైనా ఎవరిని కాదని వాడు కాదండి. వచ్చినప్పుడు సరదా కూర్చొని వీళ్ళు తిరుగుతూ ఉంటుంటారు కదండి. ఈయనకున్నది బయట వాళ్ళు తెలిసేది కాదండి, తెలియక ఇంకా అలా చేస్తుంటారు.
అవును.
అది శాంతి గారు చెప్పేవారు కాదు, శ్రీహరి గారు చెప్పేవారు కాదు. ఇంకా అలాగే ముదిరిపోయిందంటే కానీ ఏదన్నా సరే భగవంతుడు రాతంటుంది. మనం
మీరు ఎలాగ చనిపోయినప్పుడు
నేను దగ్గర ఉన్నాను.
దగ్గర ఉన్నారు.
ఆయన చనిపోయిన తర్వాత నాకు ఫస్ట్ అక్కడి నుంచే కాల్ వచ్చిందండి, బాంబే నుంచే కాల్ వచ్చింది. ఇలా శ్రీహరి గారు ఇలా ఇలా అనేసి వాళ్ళ మేకప్ మ్యాన్ ఉన్నాడు, నేను ఆయన ఫోన్ చేశాడు మధ్యాహ్నం 12 గంటలకు ఆ టైం కల్లా 1 గంటలకు ఆ టైంకి ఫోన్ చేశారు. నమ్మలేకపోయాను, షాక్ అయిపోయాను.